మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం పట్ల ప్రభుత్వం మొండి వైఖరి విడనాడాలి. ఈ రోజు నుంచి సమ్మెలో దిగిన ఏఐటియుసి. నిన్న జరిగిన ప్రభుత్వంతో చర్చలు విఫలం కావడంతో ఏఐటియుసి ఇతర కార్మికుల సంఘాల పిలుపులో భాగంగా జీవీఎంసీ ఎంప్లాయీస్ యూనియన్ ఏఐటియుసి ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి పర్మనెంట్ మరియు కాంట్రాక్ట్ కార్మికులు సమ్మెలోకి వెళ్లారు. ఈ సందర్భంగా జీవీఎంసీ కార్మికులు సమ్మెలోకి వెళ్లారు. ఈ సందర్భంగా గాంధీ విగ్రహం వద్ద జరిగిన ధర్నాలో జీవీఎంసీ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు పడాల రమణ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ రెగ్యులర్ ఎంప్లాయీస్ మరియు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల సమస్యల పరిష్కారం పట్ల ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని, నిన్న జరిగిన మంత్రివర్గ ఉపసంఘం చర్చల్లో కూడా అన్ని సమస్యలు పరిష్కరిస్తాం చూస్తామని నాంచుడి ధోరణిలో వ్యవహరించడం వల్ల పర్మనెంట్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు ఈ రోజు నుంచి సమ్మెలో దిగడం జరిగిందని, అవుట్సోర్సింగ్ ఉద్యోగ కార్మికులకు పర్మనెంట్ పై అలాగే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరారు.
ఇరవై ఆరు ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా సమ్మె చేయడం మొదలుపెట్టింది. అయినప్పటికి కూడా మరి ఏఐటీసీ వారు ప్రభుత్వంతో జరిపిన చర్చల సందర్భంగా మరి ఒక వారం రోజులు మేము ఆగి సమ్మె చేస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగా నిన్న రెండో తారీఖుని మరి అన్ని సంఘాలతో కూడా మంత్రివర్గం కూర్చొని చర్చలు జరిపినప్పటికీ కూడా చర్చల్లో అన్ని అంశాలు సఫలీకృతం కాని కారణంగా మరి ఈ రోజు నుంచి ఏఐటీసీ మరి విశాఖ అధ్యక్షులు పడాల రమణ గారి ఆదేశాల మేరకు డ్రైవర్లు కూడా నిన్నటి వరకు పనిచేసినప్పటికి కూడా ఏఐటీసీ పడాల రమణ గారి ఆదేశాల మేరకు ఈ రోజు నుండి సమ్మెకి దిగడం జరుగుతుంది. కాబట్టి మా యొక్క హక్కుల సాధనకు కూడా మేము పాటుపడాలనే ఉద్దేశంతో ఈ సమ్మె సమ్మెకి మేము కూడా మద్దతు పలుకుతూ మా యొక్క హక్కులైతే ఏదైతే ఉన్నాయో అవన్నీ సాధించుకునేంత వరకు కూడా ఈ యొక్క సమ్మెలో మేము కూడా భాగస్వాములు అవుతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు. సిఐ జిందాబాద్, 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 జిందాబాద్.
జీవీఎంసీ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు. ఈరోజు అనివార్యంగా జీవీఎంసీలో అన్ని జోనల్ కార్యాలయంలో ఉన్నటువంటి ఉద్యోగులు కూడా ఇవాళ సమ్మెలో ఉన్నాం. రెగ్యులర్ ఉద్యోగులైతే, కాంట్రాక్ట్ అయితే ఉద్యోగులు అయితేనేమి, ఇవాళ అవుట్సోర్సింగ్ కార్మికులందరూ కూడా సమ్మెకి దిగాల్సి వచ్చింది.
ఈ సమ్మెకి అనివార్యంగా దిగడానికి గల కారణం కూడా ప్రభుత్వం ఉద్యోగులు కార్మికులు పెట్టినటువంటి డిమాండ్ల పరిష్కారం చేయడంపై సచివేత ధోరణితో ఉండడం వల్ల ప్రభుత్వమే మమ్మల్ని సమ్మెకు దిగేటట్టు చేసిందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఏఐటీసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపల్ రెగ్యులర్ ఎంప్లాయీస్ కానీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల విషయంలో కానీ పలు డిమాండ్ల మీద రాష్ట్ర ప్రభుత్వానికి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. దాన్ని అనుసరించి వారు మమ్మల్ని చర్చలు పిలిచారు. చర్చలు పిలిచిన తర్వాత ఒక విడత చర్చల్లో మేము అన్నీ చేస్తాము, కొన్నాళ్ళు జీవోల రూపంలో ఇస్తామని చెప్పిన తర్వాత మేము కూడా డిసెంబర్ ఇరవై ఏడో తేదీ జరిగిన సమ్మెని మూడో తారీఖుకి వాయిదా వేసుకున్నాం. ఈలోపు ఏదైతే కొన్ని ప్రధానమైన డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్ల పరిష్కారానికి సంబంధించి మేము జీవోల రూపంలో అడిగాం. మరి ఈ రోజు వరకు జీవోలు ఇవ్వనటువంటి పరిస్థితి రావడంతో ఇవాళ సమ్మెకి మేము దిగాం. అయితే నిన్న జరిగినటువంటి చర్చల్లో ప్రభుత్వం నుంచి స్పష్టమైనటువంటి హామీ కానీ అమలుకు సంబంధించినటువంటి ధోరణి కానీ కనబడలే. మేము ప్రధానంగా అడిగింది న్యాయసమ్మతమైనటువంటి రెగ్యులర్ ఎంప్లాయీస్కి రావాల్సినటువంటి అది ప్రతి సంవత్సరం జరగాల్సినటువంటి ప్రాసెస్నే గత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగున్నర సంవత్సరాలుగా మూడు సంవత్సరాల నుంచి డిఏ కానీ ఏరియర్స్ కానీ రావాల్సినటువంటి ఇతర బెనిఫిట్లు ఏవైతే ఉన్నాయో అలాగే ఇంక్రిమెంట్లు కానీ స్పెషల్ ఇంక్రిమెంట్లు కానీ సెలవు జీతాలు కానీ ఇవేవి కూడా ప్రభుత్వం నుంచి రానటువంటి పరిస్థితుల్లో ఎప్పుడు వస్తాయా అని చెప్పి కార్మికులందరూ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇవాళ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి డిమాండ్ పెట్టడం జరిగింది. ప్రభుత్వం కొన్నాట్లలో పరిశీలిస్తాం చూస్తామని చెప్తా ఉంది. మీరు చూస్తాము చేస్తాం అన్నదాన్ని వెంటనే జీవో రూపంలో ఇవ్వాలని చెప్పి ఇవాళ ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సమ్మెను ఎంతవరకైనా కొనసాగించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు సమ్మెకి దిగాం, రేపటి నుండి మరింత సమ్మెని ఉధృతం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.